సినిమాలో డ్యూయల్ రోల్ లాగా ఈ రెండు డైరీలు ఒకేలా ఉన్నాయి. ఈ డూప్లికేట్ డైరీలో కీర్తి గురించి రాసిస్తే అది చదివి బోల్తా పడిపోతుంది. కీర్తి, కీర్తి,
ఏమిటండి
నేను ఇంటి సంగతులు ఏమీ పట్టించుకోవట్లేదన్నావుగా, ఇప్పుడు చూడు, హెయిర్ ఆయిల్ దగ్గర నుంచి నెయిల్ పాలిష్ దాకా మొత్తం అన్ని తీసుకొచ్చేశాను.
ఇవన్నీ? నేను తెమ్మనలేదే.
నువ్వు తెమ్మంటే నేను తేవడం మామూలే, కానీ బాధ్యత గల ఇంటి యజమానిగా ఇవన్నీ తీసుకురావడం నా ప్రథమ కర్తవ్యం.
అమ్మగారు గ్యాస్.
అంటే ఇప్పుడు నేను చెప్పిందంతా గ్యాస్ అని నీ ఉద్దేశమా?
అది కాదండి, ఇంట్లో గ్యాస్ అయిపోయిందని కొత్త సిలిండర్ కావాలని అమ్మగారికి చెప్తున్నానండి.
ఏది ఏమైనా ఈ మధ్య నువ్వు కొంచెం ఎక్కువ తోక జాడిస్తున్నావురా. ఇలా రా. నేను ఇంకా ఏమి చేయింది? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోతున్నా అప్పుడు. ఇగో సరుకులు సర్దుకో.
ఎలాగో తెచ్చారు కదా, మీ చేత్తోనే తీసుకెళ్లి కిచెన్లో సర్దేయండి.
తీసుకురావడం వరకే నా చేతి పని, ఆ తర్వాత సర్దుకోవడం నీ చేతి పని.
సర్లేండి, ఇక్కడే ఉంచండి. మొక్కలకు నీళ్లు పోసిన తర్వాత నేనే వచ్చి సర్దుకుంటాను. నువ్వు రారా.
కొట్టి చంపేస్తా.
అబ్బా
డూప్లికేట్ డైరీ చదివాక కీర్తి రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి. కీర్తితో నేను అదే ఒరిజినల్, ఇదే డూప్లికేట్. పంప మునిగింది.
అదేమిటండి కట్టితోనే వచ్చేసారు?
చల్లటి గాలి కోసం ఎవరి పని వాళ్ళు చూసుకోండి.
అమ్మగారు డైరీ.
జనవరి 1 నూతన సంవత్సరం నాడు నేను కీర్తి దేవుడి గుడికెళ్ళి అభిషేకం చేయించాం. ఫిబ్రవరి 4 కీర్తి నేను కలిసి గ్యాంగ్ లీడర్ సినిమాకెళ్ళాం. ఫిబ్రవరి 6 నేను కీర్తి కలిసి హోటల్ అప్సరాలో భోంచేసి ఇంటికొచ్చాం.
అమ్మగారు గ్యాస్.
గ్యాసా?
ఒక్కసారి ఫ్లాష్ బ్యాక్లోకి వెళ్ళండి. ఫిబ్రవరి 3వ తేదీ నుంచి 10వ తేదీ దాకా అయ్యగారికి జ్వరం వచ్చి ఇంట్లోనే ఉన్నారే తప్ప బయటకు వెళ్ళలేదు కదా. మరి అలాంటప్పుడు ఈ సినిమాకి వెళ్ళాలన్నీ గ్యాసే కదండి.
నిజమేరా? మరైతే ఎందుకు ఇలా రాశారంటావు?
మీరు డైరీ కోసం తంటాలు పడుతున్న సంగతి అయ్యగారు తెలుసుకుని ఉంటారు. ఆ డైరీ లాంటి మరో డైరీ తీసుకొచ్చి మీ గురించి ఉన్నది లేనిది రాసి పారేశారు.
ఈ మధ్య అయ్యగారు ఎందుకు అబద్ధాలు చెప్పి నన్ను దగా చేస్తున్నారా?
మీరు అలా కంట తడిపెట్టకండి అమ్మగారు. మీరిద్దరూ సీతారాములు అయితే ఆంజనేయులు లాంటి సన్నాసిగాడు మీ పంచనే బతుకుతున్నాడని సంగతి మర్చిపోకండి అమ్మగారు.
ఉంటే మాత్రం నువ్వేం చేయగలవురా?
అట్టా అనకండి అమ్మగారు. అయ్యగారిది సాయంకాలం సింగారం కాదు, తెల్లారి గట్ల తతంగం కదా. రేపటి నుంచి జాగింగ్కి నన్ను కూడా పంపించండి. అయ్యగారి సంగతి ఏమిటో తేల్చి పారేస్తాను.
కీర్తి, నేను జాగింగ్కి వెళ్ళొస్తాను.
అమ్మగారు నేను కూడా వస్తానండి.
సరే,
నువ్వెక్కడికి రా? కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది నాకు. ఆ చూపేంట్రా, నువ్వెక్కడికి?
మార్నింగ్ వాకింగ్ అండి.
పెళ్లికి వెళ్తూ పిల్లిని చక్కర పెట్టుకెళ్ళినట్టుగా వాకింగ్కి వెళ్తూ మళ్ళీ నువ్వు ఒకడవా నా వెనకాల?
ఇప్పుడు మీరు వెళుతున్నది పెళ్లికేం కాదుగా.
అంటే నువ్వే నా వెనకాల వీడిని డిటెక్షన్కి ఏర్పాటు చేసావా?
డిటెక్షన్ అనే ఎందుకు అనుకోవాలి? ఇప్పుడు రోజులు ఎలా ఉన్నాయో చూస్తూనే ఉన్నాంగా. బయటికి వెళ్ళిన మనుషులు తిరిగి ఎలా వస్తారో ఎవరు చెప్పలేకపోతున్నాం.
అందుకని వీడిని నా బాడీ గార్డ్కి ఏర్పాటు చేసావా? సరే పద పదరా.
మనం ఊరు వదిలి చాలా దూరం వచ్చేసినట్టున్నామండి.
అవునండి, మన ఊరు ఇక్కడికి 30 కిలోమీటర్ల దూరం. చెప్పులేపరా.
చెప్పులు ఎందుకండి?
ఏ పరిగెత్తేటప్పుడు చెప్పులుంటే పడతావరా. దిగే.
అలాగేనండి.
జేబులో డబ్బులు ఏమైనా ఉన్నాయా?
5 రూపాయలు ఉన్నాయండి.
అబ్బా, ఇటు నోటు పరిగెట్టేటప్పుడు కింద పడిపోతారా?
ఎందుకండి?
ఇటు
నోటే కదండి, ఏం పర్లేదులేండి.
కొట్టానంటే గోప గులాబ్ జామ్ అయిపోద్ది. ఇవే.